కార్తీక పురాణం ఏడవ రోజు అష్టమ అధ్యాయం. వశిష్ఠ మహర్షి చెప్పినది విని జనక మహారాజు ఈ విధంగా ప్రశ్నించాడు. మహర్షి, కార్తీక మాసం నందు యథావిధిగా స్నానమాచరించి నందువలన అనంతమైన పుణ్యం లభించునని సెలవిచ్చి ఇంటివిరి. ఇంత మాత్రమునే మోక్షం లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులాచరించ పాపము పోగొట్టుకునవలెనని మీ వంటి తపోత్తములే చెప్పుట నాకు ఆశ్చర్యం కలుగుచున్నది. కనుక ఇందలి మర్మము విపులముగా చెప్పరని ప్రార్థించుతున్నాను. ఆ మాటలు విన్న వశిష్ఠ మహర్షి చిరునవ్వు చిందిస్తూ, జనక, నీవడిగిన ప్రశ్న సముచితమైనదే. నేను వేద వేదాంగములను కూలకషంగా చదివితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గమునవి ఉన్నవి. అవి సాత్విక, రాజస, తామసములని మూడు విధములు. సాత్విక ధర్మం సమస్త పాపములను తొలగించి ఇహపర సుఖములను కలిగించును. రాజధర్మం ఫలాపేక్షతో శాస్త్ర విద్యలను వదిలివేసిన ధర్మమొకటచే పునర్జన్మకు కారణమై కష్టసుఖములను కలిగించును. తామస ధర్మం శాస్త్ర విధాలను పూర్తిగా వదిలి దేశకాల పరిస్థితులలో సంబంధం లేక వ్రతాచరణ కొరకు చెయ్యునద గుట వలన ఫలితము నీయదు. దేశకాల పరిస్థితులు ఒక చోట సమకూరినప్పుడు ఎంతటి స్వల్ప ధర్మమును తెలిసి చేసినను అంతమైన ఫలమును ప్రసాదిస్తుంది. చిన్న అగ్ని కణము పెద్ద కట్టెల గుట్టను కాల్చి మసి చేసినట్లు ఒకసారి ఉచ్చరించిన శ్రీమన్నారాయణ నామం సమస్త పాపములను తొలగించి ముక్తిని ప్రసాదించును. ఇప్పుడు నీకొక కథను చెప్తాను వినుము. ఆజామిలుని కథ. పూర్వం కన్యకుబ్జంలో చతుర్వేద పారంగతుడైన సత్యవ్రతుడనే పేరుగల బ్రాహ్మణుడుండేవాడు. అతని భార్య హేమవతి. అపూర్వ దంపతులు పేరు పొందిన వారి లేక లేక ఒక్క కొడుకు పుట్టాడు. అజామిలుడని పేరు పెట్టబడిన ఆ బాలుడు ఎంతో గారాబంగా పెరగడం వల్ల పెద్దలను కూడా లెక్క చేయక చెడు సావాసాలతో ఇష్టమొచ్చినట్లు తిరిగేవాడు. మంచి బ్రాహ్మణ వంశంలో పుట్టిన అతడు దుర్మార్గుడై కామాంధుడై యజ్ఞోపవీతమును తెంచి మద్య మాంసములను సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని ప్రేమించి ఆమెతోనే సుఖించసాగాడు. అజామిలుని చేష్టలను బంధువులు అతనిని విడిచిపెట్టిరి. రెచ్చిపోయిన అజామిలుడు వేటాడుతూ కిరాత వృత్తిలో జీవించసాగాడు. ఒకరోజు ప్రేమికులిద్దరూ అడవిలో సంచరిస్తుండగా ఆమె ఒక చెట్టుపై కెక్కి తేనె పట్టును కోయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయెను. ఆమెపై గల మమకారంతో అజామిలుడు చాలాసేపు ఏడ్చి ఏడ్చి అక్కడనే దహన సంస్కారాలు చేసి తిరిగి వచ్చెను.
ఆ ఎరుకల దానిని అంతకు పూర్వమే ఒక కుమార్తె ఉన్నది. ఆమె యుక్తవయసు రాగా అజామిళుడు కామముతో కన్ను మిన్ను కానక ఆమెను కూడా చేపట్టి కామక్రీడలో తేలియాడసాగాడు. ఆమెకు ఇద్దరు కొడుకులు పుట్టి పురిటిలోనే చనిపోయిరి. ఆమె మూడో గర్భమున పుట్టి కొడుకునకు వారు నారాయణ అని పేరు పెట్టిరి. పిల్లవానిపై గల మమకారముచే ఎప్పుడు నారాయణ నారాయణ అని స్మరిస్తూ అతన్ని పెంచసాగారు. ఇలా కొంతకాలం గడిచాక అజామిళుడు భయపడి కుమారునిపై గల వాత్సల్యంతో ప్రాణములు వదలలేక నారాయణ నారాయణ అంటూ చివరికి ప్రాణము విడిచెను. అది విన్న యమభటులు గడగడా వణకసాగారు. అదే సమయంలో విష్ణుదూతలు విమానంలో అచటకు వచ్చి, యమభటులారా, ఇతని వైకుంఠమునకు తీసుకుని పోవుటకై మేము వచ్చియున్నామని చెప్పి అజామిళుని తీసుకొని పోచుండగా యమదూతలు, అయ్యా, ఇతడు చాలా దుర్మార్గుడు, ఇతన్ని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇచ్చటకు వచ్చియున్నాము, మీరెవరో మాకు తెలియదు, కానీ ఇతనిని మాకు వదులుము అని కోరగా శ్రీమన్నారాయణ దూతలు ఈ విధముగా చెప్పసాగారు. అష్టమ అధ్యాయం సమాప్తము.